మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్న పెద్దల సభలో వచ్చేసి యనమల రామకృష్ణుడు గారు వాయిదాకి వాకౌట్కి తేడా చెప్తున్నారు. ఒకసారి ఆయన ఏ సందర్భంలో ఏం చెప్తున్నాడో ఒకసారి వినండి, చూద్దాం.
అధ్యక్ష, ఎక్కడ ఇబ్బంది అధ్యక్ష?
ఇది అయిపోయింది మినిస్టర్ గారు అయిపోయింది చెప్పండి.
ఒక ఇష్యూ మీద వాకౌట్ చేసిన తర్వాత మళ్ళీ అదే ఇష్యూని రైజ్ చేసేటువంటి సాంప్రదాయం లేదు అధ్యక్ష.
వాకౌట్ ఎవరు చేశారు? వాకౌట్ జరగలేదు.
చేశారు అధ్యక్ష.
వాకౌట్ జరగలేదు. వాకౌట్ జరగల. వాకౌట్ సభను వాయిదా వేయడం జరిగింది తప్ప వాకౌట్ చేయలేదు.
అధ్యక్ష, అధ్యక్ష, వన్ సబ్మిషన్. మీరు వాయిదా వేశారు అదే ఇష్యూ మీద. వాయిదా దేనికి వేశారు అధ్యక్ష? వాయిదా ఎంచేతంటే వాడు వచ్చి వెళ్ళ ఉన్నారు కాబట్టి దాన్ని కండెమ్ చేయడానికి మీరు వేశారు. వేసిన తర్వాత వాయిదా పడింది, మళ్ళీ వచ్చారు. మళ్ళీ రెడ్డి వచ్చి మొదలెట్టు అన్నట్టుగా మళ్ళీ మొదలెడితే ఇది ఎప్పుడు ఎండ్ అవుతుంది అధ్యక్ష? రెండో విషయం అధ్యక్ష, ఏదైతే ఉందో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడేమో ఒక పాలసీ, అధికారంలో లేనప్పుడు ఒక పాలసీ. ఎంచేతంటే ఇటువంటి ఇష్యూ ఎంచేత మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి కానీ తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ ఒక కమిట్మెంట్ ఉంది. ఆనాడు కూడా.